నీకు అనిపిస్తుంది ఈ పట్టణం చాలా మంచిదని, నీకు అనిపిస్తుంది ఈ ప్రదేశంలో చాలా సంతోషంగా ఉండొచ్చని. ఎలా ఉండగలుగుతాం? నీళ్లు సరిగ్గా లేవు, నీళ్లు మంచివి కాదు, ఈ భూమి సారవంతమైంది కాదు.
కావు.
ఎలా మేము ఇలా ఉండగలుగుతాం? మేము ఇక్కడ నీకేం మంచిది అనిపిస్తుంది, మాకేమో ఇది ఎలా ఉంది? నిసారమైన భూమి, అంటే జీవము లేని భూమి, అంటే పనికిరాని భూమి. ఆ భూమిలో పంటలు వేసినా కూడా పంటలు రాని భూమి. చూడండి, మన మనలో జీవము లేకపోతే జీవము లేకపోతే మరణముతో సమానం. అందుకని వాళ్ళు అన్నారు, అయ్యా ఈ స ఈ నిసారమైన భూమిలో మేము ఎలా బ్రతకాలి? నీళ్లు మంచి కాదు, ఏం చేయాలి, ఎలా మేము ఇక్కడ ఉండాలి అని చెప్పి ఎలీషాని అడిగారు. ఎలీషాని అడిగినప్పుడు ఎలీషా చెప్పాడు, ఈ నీళ్లు మంచివి కాదని మీరు బాధపడుతున్నారా? ఈ భూమి సారవంతమైనది కాదని మీరు బాధపడుతున్నారా? చూడండి, రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయంలో పంతొమ్మిది నుంచి, అంతటా పట్టణపు వారు ఆ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడు అయిన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిసారమైన ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమి నిసారముగా ఉండదని నేను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా ఎలీషా ఏం చేశాడు? ఒక కొత్త పాత్ర తీసుకొని రమ్మని ఆ పాత్రలో ఉప్పు తీసుకొని రమ్మన్నాడు. ఆ ఉప్పు తీసుకొని వెళ్ళి ఎక్కడేశాడు? నీళ్ళ ఊట యొద్ద వేశాడు. ఆ నీళ్ళన్నీ ఏమైపోయాయి?
బాగైపోయాయి.
మంచి నీటిగా మారిపోయింది. ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటను మనం విన్నామంటే దేవుడు ఆ మాటలోనే గొప్ప అద్భుత కార్యం చేస్తాడు. ఆ నీళ్లు మంచివి అయ్యాయంట, మరణము దాని వలన మరణము కలగకపోవును. ఏమవుతుందంట?
మరణం కలగజాలదు.
నీళ్లు బాగలేకపోతే, నీళ్లు తాగడానికి లేకపోతే మరణము సంభవిస్తుంది.
మరణం అవుతారు. మరణం అవుతారు.
అందుకనే ఈ నీళ్లు నేను బాగు చేశాను, ఇక మీదట ఎప్పుడు కూడా మరణము రాకపోతుంది. ఇంకా మరణం రాదు మీకు, భయపడవద్దు. ఆ నీళ్లు మంచివిగా మారిపోయాయి.
మారిపోయాయి.
ఏదా దేనికోసమైతే మనం భయపడుతున్నామో, దేని విషయంలో అయితే మనం భయపడుతూ కృంగిపోతూ ఉన్నామో వాటి విషయంలో దేవుడు ఏమంటాడు? నువ్వు భయపడొద్దు, వాటి నుంచి నేనేం చేస్తా? విడిపించి బాగు చేస్తా. నీటినే బాగు చేసిన దేవుడు మనిషిని బాగు చేయడా?
చేస్తాడు.
మనిషిని కూడా బాగు చేస్తాడు.
బాగా చేస్తాడు.
మనం అనుకోవచ్చేమో, అయ్యో ఈ దీని ద్వారా నాకు మరణం వస్తుందేమో, దీని ద్వారా నేను బ్రతకనేమో, దీని ద్వారా నేను ఏమైపోతానో ఏమో అని మనం భయపడొచ్చేమో. కానీ దేవుడు ఏమంటాడు? నువ్వు దాన్ని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు మరణించావు, నువ్వు సంతోషంగా తిరగలుగుతావు, సంతోషంగా జీవించగలుగుతావు, నువ్వు ఆనందంగా నువ్వు బ్రతకగలుగుతావు, నువ్వు భయపడొద్దు. నేను నిన్ను మంచిదానిగా, మంచివాడిగా నేను చేస్తాను. దేవుడు కార్యం చేయగా తిప్పివేసేవాడు ఎవరు లేరని వాక్యం అంటుంది.
లేరు.
బాగు చేశాడు. తర్వాత మాట చూస్తే, కాబట్టి ఇప్పటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది. ఇప్పటి వరకు ఏమైందంట? ఆ నీళ్లు మంచిగానే ఉన్నాయి.
ఉన్నాయి.
ఏ రోజైతే ఆయన దాన్ని బాగు చేశాడో, బాగు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఆ నీళ్ళు మంచిగానే ఉన్నాయి. మళ్ళీ చెడిపోలే ఆ నీళ్ళు. ఆ భూమి నిసారమైనదిగా లేదు, సారవంతమైన భూమిగా మారిపోయింది. ఎప్పుడైతే వాటిని దేవుడు దీవించాడో, ఎప్పుడైతే దాన్ని ఆశీర్వదించాడో, ఆ ఉప్పు ద్వారా దేవుడు వాటిని ఏం చేశాడు? బాగు చేశాడు. అందుకే మనిషిని ఉప్పుతో పోల్చాడు. ఉప్పు నిసారమైనదే, కానీ ఉప్పు లేకపోతే ఏదైనా చేయగలుగుతామా?
రుచులు ఏమి చేయలేరు.
ఏమి చేయలేము. ఉప్పుని చూడండి, తీసుకొని వెళ్ళి ఆ ఈ అంగళ్ళ ముందరేసేస్తుంటారు, అంగడి ముందరేస్తారు. దాన్ని జాగ్రత్తగా ఎత్తి పెడతారా?
ఎత్తి పెడతారు, ఎటికేసి పెడతారు.
ఎత్తి పెట్టరు. ఏడోసారి ఎట్టుకేసేస్తారు, ఎందుకంటే అది పనికి రాని దానిగా వేస్తారు.
అవును.
కానీ ఉప్పు లేకుండా మనం ఏదైనా చేయగలుగుతామా?
చేయలేరు.
ఉప్పు లేకుండా మనం ఏది చేయలేము. అందుకే మీ మాటలు ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలంట. ఉప్పు లేకపోతే నీళ్ళలో ఏమన్నా ఉంటుందా మనకి? ఏమి ఉండదు. ఉప్పు వేస్తే దాని రుచి వేరు. అలాగే మన మాటలు కూడా అలాగ ఉండాలంట. ఉప్పులో అంతా దేవుడు శక్తినిచ్చినాడు. మన మనుషులకు పనికిరాందిగా ఉండొచ్చు, కానీ దేన్నైతే మనం పనికిరాందానిగా ఎంచుతామో దేన్ని దాన్నే దేవుడు విలువైన దానిగా మార్చగలుగుతాడు, మార్చాడు. ఉప్పు పనికిరానిదే, కానీ దేవుడు ఉప్పు ద్వారా నీటిని మంచిగా మార్చాడు. భూమిని సారవంతమైన దానిగా మార్చాడు.